దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను ఆశపడుతున్నాను. మీ అందరి నిమిత్తం అనుదినం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. అయితే ఈ రోజున అత్యవసర పరిస్థితుల్లో అనుకోని విధంగా మీ అందరి ముందుకు కూడా వచ్చి ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నానండి. వాస్తవానికి ఇది సుమారుగా ఒక 3-4 డేస్ బ్యాక్ నుంచి కూడా ప్రపంచం అంతటికీ తెలిసినటువంటి విషయం అయినప్పటికీ కూడా నేను దాని గురించి పెద్దగా పట్టించుకోలేకపోయాను. ఎందుకంటే నాకంటే ముందుగా చాలామంది ఈ విషయాన్ని బట్టి ఆ వీడియోలు చేయడం జరిగింది, చాలా న్యూస్లు బయటకు రావడం అనేది జరిగింది. కనుక ఇక మళ్ళీ కొత్తగా ప్రత్యేకంగా నేనేమి అందిస్తాను లేనటువంటి ఉద్దేశంతో దీని మీద నేను పెద్దగా ఫోకస్ అయితే పెట్టలేకపోయాను. అందులో కొంత బిజీగా ఉన్న కారణాన్ని బట్టి కూడా ఆ వీడియో చేయలేకపోయాను. కానీ ఈ రోజున ఇంక అసలు ఉండబట్టలేకపోయానండి. అసలు ఈ విషయాన్ని తెలియపరచకపోతే, ఈ మాటని, జరిగినటువంటి ఈ ఆశ్చర్య కార్యాన్ని అనేక మందితో పంచుకోకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి ఒక వెలుతు, ఏదో రకమైనటువంటి ఒక లోటు నేను గమనిస్తానేమో అనేటువంటి భావనతో మీ అందరితో కూడా ఈ ఆశ్చర్యకార్యాన్ని, ఈ అద్భుత కార్యాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. ఇంతకీ ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఎలాంటి సందర్భంలో జరిగింది అని అంటే మీ అందరికీ తెలిసిందే. ప్రస్తుతం అమెరికా యొక్క పరిస్థితి అంతా కూడా భయంకరమైనటువంటి అగ్ని గుండం మధ్యన వాళ్ళ జీవితాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అమెరికా దేశంలో భయంకరమైనటువంటి అడవి దగ్ధమైపోయింది. మొత్తం అంతా కూడా ఇంచుమించుగా 35,000 ఎకరాలంతా కూడా దగ్ధమైపోయింది. అక్కడ ఉన్నటువంటి అనేక మంది నిరాశ్రయులుగా మారిపోయారు. ఉదయం సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో చూసినటువంటి విజువల్స్ కానీ చూస్తే భయపడనటువంటి వారంటూ కూడా ఎవరు ఉండరేమో అని అనిపించింది. ఎందుకంటే ఉదయం సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో ఆ సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో ఆ పొగ, ఆ నల్లటి వలయాలు, ఇదంతా కూడా చూస్తుంటే ఒక నరకం చూసినట్టుగానే అనిపించే పరిస్థితులు కూడా కనబడ్డాయి అంటాను. ఎందుకంటే ఆ లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి అడవంతా కూడా తగలబడిపోయింది. దానికి గల కారణాలు చాలామంది చాలా విధాలుగా చెప్తూ ఉన్నారు. చాలా నిపుణులు ఎండుగడ్డి వల్ల అది జరిగి ఉండొచ్చు అని చెప్పారు. అక్కడ ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి వీధురు గాలుల వల్ల కూడా ఆ గడ్డి రాపిడికి గురయ్యి, లేదంటే చెట్లు గాలికి ఆ రాపిడికి గురయ్యి కూడా ఫైర్ అనేటువంటిది అక్కడ ఏర్పాటై ఉండొచ్చు అని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది అంటా ఉన్నారు ఖచ్చితంగా ఇది ఎవరో ఉద్దేశపూర్వకంగానే ఆకతాయిలు చేసినటువంటి పని అని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది ఒక వ్యక్తి అగ్గిని రాజేసి అడవిలోకి వెళ్ళడం అనేటువంటిది మేము చూసామని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా సుమారుగా 35,000 ఎకరాల్లో ప్రాంతమంతా కూడా దగ్ధమైపోయిందండి. ఇంచుమించుగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది నిరాశ్రులైపోయారు, అనేక మంది చనిపోవడం అనేది జరిగింది. ఉన్న పాటున ఆ లగేజ్ అంతా కూడా సర్దుకొని పారిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ట్రాఫిక్ జామ్ అయిపోయిందని చెప్పి ఆ ట్రాఫిక్లో ఆగిపోతే ప్రాణాలు ఎక్కడ కోల్పోవలసి వస్తుంది అనేటువంటి ఆలోచనతో ట్రాఫిక్లోనే costliest cars, Benz cars, Lamborghinis, పోర్షీలు ఇలాంటి కార్స్ అన్నీ కూడా ఉన్నపాటుగానే ఆ ట్రాఫిక్ మధ్యలో ఆపేసి పరిగెట్టుకుని వెళ్ళిపోయారు. అలాంటి కాస్ట్లీ కార్స్ సైతం దగ్ధమైపోయినాయి, ఎందుకు కూడా పనికిరానటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినాయి. అలాంటి ప్రమాదం అమెరికా దేశంలో చోటు చేసుకుంది. ఎందుకు ఆ చోట అలాంటి పరిస్థితి చోటు చేసుకుందంటే, పాపం ఎక్కడైతే విస్తరించిందో ఆ విస్తరించినటువంటి ఆ ప్రదేశాల నుండి వచ్చినటువంటి అంగలార్పుని, ఆ విజ్ఞాపనని దేవుని సన్నిధికి చేరుస్తాయి అనేటువంటి విషయం బైబిల్లో చాలా సందర్భాల్లో మనకు కనబడింది. సొదొమ గొమొర్రా గూర్చినటువంటి విలాపము, అంగలార్పు, విజ్ఞాపన దేవుని సన్నిధికి చేరింది అని కనబడుతూ ఉంది. అంటే పాపం ఎక్కడైతే విస్తరించబడతా ఉందో ఆ సమయంలో చేసేటువంటి ప్రార్థనలు, ఆ సమయంలో పెట్టేటువంటి ఆర్తనాదాలు దేవుని సన్నిధికి చేరతాయని, దేవుడు ఆలస్యం చేయక ఖచ్చితంగా తీర్పులోకి ఆ ప్రదేశాలను తీసుకుని వస్తాడని బైబిల్లో మనకు అనేక చోట్ల అనేక విషయాలు కనబడతా ఉన్నాయి. అయితే చాలామంది వీడియోలు అయితే చేశారు కానండి, నాకు ఈ ఉదయకాల సమయం ముందు ఒక విజువల్లో ఒక ఇల్లు మాత్రం నన్ను ఎంతగానో ఆకర్షింపజేసిందని అంటానండి. చాలా ఆకర్షితుడిని అయిపోయిన దానికి. వాస్తవానికి losangeles అనేటువంటి హాలీవుడ్ ప్రాంతం అంతా కూడా మొత్తం అందరూ కూడా కాస్ట్లీయెస్ట్ ఫ్యామిలీస్ ఉండేటువంటి ప్రదేశం. అంటే ఇంచుమించుగా సినీ ఫీల్డ్కి సంబంధించిన, హాలీవుడ్కి సంబంధించినటువంటి యాక్టర్స్ లేదంటే యాక్ట్రసెస్ ఉండేటువంటి నివాసాలు అనమాట. అంటే అమెరికాలో కాస్ట్లీయెస్ట్ ప్రదేశం ఏదన్నా ఉందంటే, ప్రాంతం ఏదన్నా ఉందంటే losangeles. ఆ చోట ఇల్లు కట్టడం అనేది కల్లో కూడా జరగదేమో అని అనిపిస్తూ ఉంటుంది. అంత ఖరీదైనటువంటి ప్రాంతం, అంత ఖరీదైనటువంటి భవంతులు, భవనాలు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిర్మించుకున్నారు. నీకు విషయం తెలుసో తెలీదో, టైటానిక్ అనేటువంటి సినిమా రిలీజ్ అయింది. చాలామందికి తెలిసే ఉండొచ్చు, చాలామంది చూసుకుని ఉండొచ్చు. టైటానిక్ సినిమాలో, మూవీలో ఉన్నటువంటి హీరో ఉన్నాడు చూడండి, లియోనార్డో డికాప్రియో అనేటువంటి ఆ హీరో గారి ఇల్లు కూడా దగ్ధం అయిపోయింది. ఎందుకు కూడా పని చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా ఆ ఇంటిని విడిచిపెట్టి పారిపోవాల్సి వచ్చింది. అలాగే హిలరీ ప్యారిస్ హిల్టన్ అనేటువంటి ఒక యాక్ట్రెస్, ఒక హీరోయిన్, ఆవిడ కూడా చాలా ఖరీదైనటువంటి భవంతిలో అక్కడ ఇల్లుని సిద్ధపరుచుకుంది. కానీ ఆ ప్రమాదం ఎప్పుడైతే జరిగిందో ప్రాణం కంటే కూడా ఏది కూడా ఎక్కువ కాదు కదా, ప్రాణం దక్కితే చాలు అని అనుకున్నారేంటో పెద్ద పెద్ద హీరోలు సైతం, పెద్ద పెద్ద అపర కుబేరులు సైతం, వాళ్ళు అనుకుంటే అమెరికాలో సగభాగాన్ని కొనేయగలిగినటువంటి ధనవంతులు సైతం ఆ ప్రమాద దాడిని తట్టుకోలేక భయభ్రాంతులై పారిపోయారంటండి. వాళ్ళ ఇళ్ళన్నీ కూడా దగ్ధమైపోయినాయి, వాళ్ళ ఇళ్ళన్నీ కూడా బూడిదమయమైపోయినాయి. ఇంకా ఎంత ఆస్తి నష్టం జరిగిందంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా 12 లక్షల కోట్లు, 12 లక్షల కోట్ల ఆస్తి వ్యర్థమైపోయిందని చెప్పి ఆ అగ్ని ప్రమాదాన్ని బట్టి తెలియపరచబడతా ఉందండి. ఇళ్ళన్నీ కాలిపోయినాయి, అక్కడ ఉన్నటువంటి మ్యాన్షన్స్ అన్నీ కూడా కాలిపోయినాయి, అక్కడ ఉన్న బంగ్లాస్ అన్నీ కాలిపోయినాయి. నేను మొన్న కూడా ఒక విజువల్ చూశాను, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇల్లు కూడా ఆ అగ్ని వ్యాప్తి చెందుతుందని చెప్పి ఆ ఇంటి మీద చాలామంది వాటర్ చల్లుకుంటా ఉన్నారు. అంటే ఆ తడికి, ఆ తేమకి అగ్ని అంత బేగా కాల్చే అవకాశం ఉండదు కనుక చాలామంది అప్రమత్తం అయిపోయారు. కానీ ఈ విషయంలో నేను నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, నాకు దేవుడు నేర్పించినటువంటి పాఠం ఏంటంటే, ఎంత ఆస్తైనా సంపాదించుకోవచ్చు, ఎన్ని కోట్లైనా గడించుకోవచ్చు, ఎవ్వరికీ లేనంత పేరునైనా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం మీదకి వస్తే ఎంతటి వాడైనా సరే ఆస్తిపాస్తులను సైతం విడిచిపెట్టి పారిపోవలసిందే, విడిచిపెట్టి పారిపోవలసిందే. ఎంత ఆస్తిపరుడైనా సరే ప్రాణాన్ని కాపాడుకోలేడు. ఎంత ఖరీదైనటువంటి భవంతులు నిర్మించుకున్నవాడైనా సరే ప్రాణం మీదకి వచ్చినప్పుడు దాన్ని విడిచిపెట్టి పారిపోవలసిన అవసరతే ఉందంటాను. అయితే ఇన్ని వందల ఇల్లు దగ్ధమైపోయినాయి, ఎన్ని లక్షల కోట్ల ఆస్తి అంతా కూడా నష్టం వచ్చింది. కానీ అన్ని వేల ఇళ్ల మధ్యన ఒకరిల్లు మాత్రం కాలిపోలేదండి. అన్ని లక్షల కోట్ల ఆస్తి అయితే ఆ ప్రాంతంలో ఆ అగ్ని దాడిని బట్టి వచ్చింది, కానీ ఒక వ్యక్తి యొక్క ఇల్లు మాత్రం ఎక్కడా చెక్కు చెదిరిపోలేదని అంటానండి. ఆయన పేరు వుడ్ సంథింగ్ ఏదో, వుడ్ అనేటువంటి పేరు ఏదో ఉంది. ఆయన ఇల్లు కనీసం ఇంత అంటే ఇంత కూడా చెక్కు చెదరలేదండి. చుట్టుపక్కల ఇల్లు అన్నీ కారిపోయినాయి, చుట్టుపక్కల ఉన్నటువంటి సంపద అంతా కూడా నాశనం అయిపోయింది, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. కానీ అంత భయంకరమైనటువంటి అగ్ని మాత్రం, అంత పెద్ద అడవిని కాల్చేసినటువంటి అగ్ని మాత్రం, అన్ని కోట్ల ఆస్తిని నష్టపరిచినటువంటి అగ్ని మాత్రం ఈ వ్యక్తి యొక్క ఇల్లుని మాత్రం ముట్టలేకపోయింది. ఆ ఇల్లు ఇల్లుగానే ఉంది, కనీసం పెయింట్ కూడా చెదిరిపోలేదు. ఆ విజువల్ కూడా నేను యాడ్ చేస్తున్నాను, దయచేసి దాన్ని గమనించండి. ఎందుకు అది కాల్చబడలేదు, ఎందుకు ఆ అగ్నికి అది ఆహుతి కాలేదనంటే ఒకే ఒక్క కారణం, అది ఫైర్ ప్రూఫ్ అంట.
అంటే భూకంపాలు వచ్చినా, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్స్ అయినా, ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగినా సరే ఆ ఇంటికి మాత్రం, ఆ ఇంటిలో నివాసం ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రం ఏ విధమైన హాని రాకుండునట్లుగా ఆ యజమాని ముందుగానే దాన్ని కట్టేటువంటి సమయంలో జాగ్రత్త పడ్డాడు. అంటే ఫైర్ ప్రూఫ్తో కట్టబడినటువంటి ఇల్లుని ఫైర్ ఏం చేయలేదన్నమాట. అంతే కదా. దాన్ని బట్టి అర్థమవుతుంది కదా. నేను ఎప్పుడు కూడా మాట చెప్తూ ఉంటాను, మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు ఏదో విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడండి. మనం లాస్ ఏంజల్స్లో అన్ని వేల ఇల్లు కాలిపోయినాయి అనేటువంటి దాంతో వదిలేసాం, పట్టించుకోలేదు. కానీ ఒక్క ఇల్లు మాత్రం కాలిపోకుండా బయటపడింది. ఆ విషయాన్ని బట్టి, ఆ ఇంటిని బట్టి దేవుడు మనకి ఏదో నేర్పించాలి, దేవుడు మనతో ఏదో మాట్లాడాలి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? పెద్ద జలప్రలయం వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందిని నాశనం చేసేసింది. కానీ చిన్న కుటుంబం, నోవాహు కుటుంబాన్ని మాత్రం దేవుడు బ్రతికించాడు. ఆ చిన్న కుటుంబం నుంచే యావత్ ప్రపంచానికి పాఠాన్ని నేర్పించాడు. సొదొమ గొమొర్రా చాలా పెద్ద పట్టణం, కానీ ఒకే ఒక్క వ్యక్తి, ఆ ఒక్క వ్యక్తిని దేవుడు కాపాడి దేవుని కృపను చాటుకున్నాడు, ప్రపంచానికి పాఠాన్ని నేర్పించాడు. losangeles అనేటువంటిది కూడా చాలా పెద్ద ప్రాంతమే, కానీ ఆ పెద్ద ప్రాంతంలో అనేక వేల ఇళ్లల్లో ఒక ఇంటిని మాత్రం దేవుడు కాపాడాడు. ఆ ఇంటి మూలంగా దేవుడు మనకి ఏదో పాఠాన్ని నేర్పించడానికి, దేవుడు మనకి ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పి అనుకోవడంలో ఎక్కడన్నా కారణం లేదంటారా? ఖచ్చితంగా ఆ ఇంటిని బట్టి దేవుడు మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అమెరికా పాపయుక్తంలో, పాప సంద్రంలో మునిగిపోయిందండి. అమెరికాలో జరుగుతున్నంత పాపం ప్రపంచంలో ఇంకెక్కడ కూడా జరగదేమో. చిన్న చిన్న పిల్లల్ని సైతం నరబలిచ్చేస్తారు అక్కడ. అక్కడ గే కల్చర్ ఫేమస్ అయిపోయింది. చిన్న చిన్న పిల్లల్ని సైతం పాడు చేస్తూ ఉంటారు అక్కడ. డిడ్డీ అనేటువంటి ఒక సినిమా యాక్టర్ రీసెంట్గా పోలీస్ ఎంక్వైరీలో దొరికేశాడు. వాడింట్లో చాలా ఆయిల్ బాటిల్స్ దొరికినాయి. చాలామంది పిల్లలతో వాడు పాపం చేసేవాడు, శారీరక సంబంధమైనటువంటి పాపాన్ని. వాడు ఒక గేగా కూడా ఉండేవాడిని చెప్పి చాలా నివేదికలు తెలియజేయబడ్డాయి. కాబట్టి అమెరికా ఇప్పుడు కూడా పాపంలో ముందే కనబడుతూ ఉంది. అన్ని గురించి నేను అనుకుంటా దేవుడు దాని మీద ఉగ్రత పంపించాడు. అయితే అన్ని వేల ఇళ్లల్లో ఒక్కింటిని మాత్రం దేవుడు కాపాడాడు. ఆ ఒక్కింటిని బట్టి ప్రపంచానికి దేవుడు ఏదో పాఠాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఫైర్ ప్రూఫ్ ఇంటిని బట్టి ఆ ఇంట్లో ఉన్నవారు, ఆ ఇల్లంతా కూడా సురక్షితంగా బయటపడింది.
రేపు రోజున ఇంతకు మించినటువంటి అగ్ని ప్రమాదం భూమి మీదకి రాబోతా ఉంది. అగ్నితో ఈ భూమి అంతటిని కూడా దేవుడు నాశనం చేయబోతా ఉన్నాడు. దేవుని యొక్క దివ్య శక్తివంతమైనటువంటి రాకడ అతి సమీపంలో ఉంది. అగ్నితో దహించేస్తాడంట భూమిని అంతటిని. ఒకానొక సమయంలో భూమి అంతటిని కూడా నీటి మూలంగా పాడు చేశాడు. కానీ ఒకానొక సమయంలో రాబోయేటువంటి రోజుల్లో మాత్రం అగ్నితో దహించబోతా ఉన్నాడు. ఆ అగ్నితో దహించిపోయేటువంటి సమయంలో నీవు నేను మనందరం కూడా రక్షించబడాలంటే మనం కూడా ఫైర్ ప్రూఫ్ అయి ఉండాలి. ఫైర్ ప్రూఫ్ వెపన్స్గా, ఫైర్ ప్రూఫ్ కన్స్ట్రక్షన్స్గా, ఫైర్ ప్రూఫ్ మ్యాన్షన్స్గా మనం అందరం మారాలి అంటే పరిశుద్ధాత్మునితో మనం అందరం కూడా అలంకరించబడాలి. పరిశుద్ధాత్మునితో మనం అలంకరించబడాలంటే మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎరిగి తీరాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించినటువంటి ఏ ఒక్కరికి కూడా నాశనం లేదు. ఆయన నామాన్ని ఎప్పుడైతే అంగీకరించారో ఆ సమయమందే వారు రక్షించబడ్డారని చెప్పి యోహాను సువార్తలో మనకు కనబడతా ఉంది. గనుక మనం ఫైర్ ప్రూఫ్ అయి ఉండాలి. నాశనం రాబోతా ఉంది. భయంకరమైనటువంటి వినాశనం భూమిని ఏలబోతా ఉంది. భయంకరమైనటువంటి అగ్ని గంధకములు ఆకాశము నుండి భూమిని దహించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ రోజుల్లో నువ్వు తప్పించబడాలంటే ఖచ్చితంగా నువ్వు ఫైర్ ప్రూఫ్ అయి ఉండాలి. ఈ ఇల్లు ఎలాగైతే అగ్నికి ఆహుతి కాకుండా సంరక్షించబడిందో అదేవిధంగా ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా స్వీకరిస్తారో వారు కూడా వచ్చేటువంటి భయంకరమైనటువంటి అగ్ని ప్రళయంలో నుండి తప్పించబడతారు. లేదండి, మేము మారమండి, యేసుని ఏ విధంగా కూడా మేము దేవునిగా ఎంచమండి, మేము అంగీకరించమండి, మా బంధువులు ఒప్పుకోరండి, మా మతాలు ఒప్పుకోవండి, మా చుట్టుపక్కల వాళ్ళు ఒప్పుకోరండి, మా కుటుంబీకులే ఒప్పుకోరండి అని చెప్పి ఒకవేళ రక్షణని ఆలస్యం చేసేటువంటి వ్యక్తివైతే ఆ వచ్చేటువంటి ఆ ఉగ్రత నుంచి తప్పించేవాడు ఎవ్వడో కూడా ఉండడేమో. జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే విషయాన్ని. ఆ మ్యాన్షన్ ఫైర్ ప్రూఫ్ అనే కారణాన్ని బట్టి మాత్రమే సురక్షితంగా బయటపడింది. నువ్వు కూడా ఫైర్ ప్రూఫ్ అవ్వాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించండి. బాప్తీసమా, మందిరాలకు వెళ్ళడమా, ఇవన్నీ కాదండి. నీ మనసులో ఆయనకి స్థానం ఇవ్వండి, అదే గొప్ప రక్షణ. బాప్తీసం తీసుకోవడం, మందిరానికి రావడం ఇదంతా సెకండరీ. కానీ మొట్టమొదటిగా నీ మనసులో ఆయనకి స్థానం ఇవ్వు. నీ ఇంట్లో ఉన్న ప్రదేశంలోని దేవునికి స్థానం ఇవ్వు. నువ్వు ఇంట్లోనే ఉండు, మందిరంలో కూడా రావద్దు, మందిరానికి కూడా నడవద్దనే అంటాను. ఒకవేళ వీలు లేకపోతే, భర్త ఒప్పుకోకపోతే, ఇరుగు పొరుగు వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా మందిరానికి వచ్చే అవకాశం లేదు అనేటువంటి పరిస్థితులు ఉంటే నీ ఇంటిలోనే దేవుని జ్ఞాపకం చేసుకో. నీ ఇంటిలోనే నీ మనసులో దేవునికి స్థానం ఇవ్వు. ప్రభువా, రావాలనుకుంటున్నాను, మిమ్మల్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, బహిరంగంగా మిమ్మల్ని ఒప్పుకోవాలనుకుంటున్నాను, కానీ వీలు లేకపోతా ఉంది, పరిస్థితులు అనుకూలంగా కనబడట్లేదు, ప్రతికూలతలో కూడా మీ కొరకు నేను నిలబడాలనే ఆలోచన ఆశ అయితే బలంగానే ఉంది, కానీ ప్రభువా సాధ్యం కావట్లేదు, దయించి సహాయం చేయండి. మీకు ఇష్టమైతే నా ఆత్మను రక్షించండి, మీకు ఇష్టమైతే నన్ను సందర్శించండి, నన్ను దర్శించండి ప్రభువా అంటే ఖచ్చితంగా నీ మనసులోకి, నీ హృదయంలోకి ఆయన వస్తాడు, నీ ఆత్మని ఖచ్చితంగా రక్షిస్తాడమ్మా. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను చూడండి, జరుగుతున్నటువంటి విపత్తులన్నీ కూడా, జరుగుతున్నటువంటి ఈ ఈ ఈ ప్రళయాలన్నీ కూడా, ప్రమాదాలన్నీ కూడా దేవుని యొక్క రాకడ గుర్తులే అని అంటాను. దేవుడు వీటన్నిటిని బట్టి కూడా మనకి హెచ్చరిక జారీ చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం గమనించుకోవాలి. అంతేకాని సహజసిద్ధంగా ప్రమాదవశాత్తు జరిగేటువంటి విషయాలే అని చెప్పి ఏ విధంగా కూడా మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. ప్రతి ప్రమాదం వెనకాల కూడా దేవుడు ఏదో ఒక పాఠాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి అమెరికాలో వచ్చినటువంటి ఆ అగ్ని ప్రమాదానికి చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి. కానీ ఇంతకు మించినటువంటి అగ్ని ప్రమాదం రాబోతా ఉంది. దేవుని యొక్క రాకడకు ముందే నువ్వు సిద్ధపడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా స్వీకరించాలి. ఫైర్ ప్రూఫ్గా మనం ఉండాలి. నిత్య నరకం నుండి, నిత్య అగ్ని నుండి, నిత్య నాశనం నుండి, నిత్య అగ్ని గంధకములతో మండుచున్నటువంటి గుండములో నుండి మనమందరం కూడా బ్రతికి బయటపడాలి అంటే బ్రతికుండగా క్రీస్తుని స్వీకరించాలి. అక్కడ పురుగు చావదంట, అగ్ని ఆరదంట. ఆ అగ్నిలో ఉంటావా లేకపోతే నిత్య జీవంలో దేవునితో పాటుగా ఉంటావా ఒకసారి ఆలోచించే. నేను రీసెంట్గా మాకు తెలిసినటువంటి సంఘ సభ్యులు ఒకరు చనిపోతే సెమిటరీలో కార్యక్రమం చేయడానికి వెళ్ళాను. అయితే ఆవిడ చనిపోయేటువంటి రోజుకి 2 నెలల ముందే ప్రభు అయిన యేసుక్రీస్తు అని స్వీకరించడం జరిగింది. నేను ఇంటికి వెళ్ళి మాట్లాడడం, అమ్మ మీరు దేవుని ఏర్పాట్లో ఉన్నారు, దేవుని తెలుసుకోండి తల్లి అని చెప్పి ఎప్పుడైతే నేను దేవుని మూలంగా మాట్లాడడానికి ప్రయత్నించానో ఆవిడ యొక్క మనసు వెంటనే కదిలింది. దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి ఆత్మ గనుక మాటలకి ఆకర్షితురాలై దేవుని సొంత రక్షకునిగా స్వీకరించడానికి ప్రయత్నించింది. రక్షణ పొందుకున్నారు. 2 months తర్వాత ఒక హార్ట్ ప్రాబ్లం వల్ల ఆవిడ చనిపోవడం జరిగింది. ఎర్లీ మార్నింగే ఆ కార్యక్రమం అంతా కూడా చేయవలసిన పరిస్థితి. వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఆ సెమిటరీకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే అమ్మగారిని భూస్థాపిత కార్యక్రమం చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది పనివారంతా కూడా ఆ మట్టిని తవ్వుతా ఉన్నారు. అయితే ఆ అమ్మగారిని ఇక్కడ తీసుకొచ్చాం, ఆ సెమిటరీకి తీసుకొచ్చాం. ఇంకొకరు ఉన్నారు, ఇంకొక బృందం, వారు దేవుని ఎరగనటువంటి బృందం అనుకుంటాను, క్రీస్తుని ఇంకా కూడా సొంత రక్షకునిగా స్వీకరించినటువంటి ఇతర మతస్థులు అన్నమాట.
వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరో చనిపోయినట్టున్నారు. ఒక పెద్ద ఆయన, చాలా మంది వచ్చేసారు. నిజంగా మా సంఘం నుంచి చాలా తక్కువ మంది వెళ్ళాం, చాలా తక్కువ మంది ఆమె వెనకాల బంధువులు వచ్చారు. కానీ ఒక దేవుని ఎరగనటువంటి వ్యక్తి కూడా ఆ శ్మశాన వాటికి రావడం జరిగింది. ఆయన వెనకాల చాలా మంది జనం వచ్చారు. పైగా వాళ్ళు చాలా డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు అనుకుంటాను. అయితే అక్కడున్న సెమిటరీ ఏ విధంగా ఉంటుందంటేనండి, ఇటు పక్క అంతా కూడా క్రైస్తవుల్ని భూస్థాపితం చేయడానికి అక్కడ పర్మిషన్ ఉంది. ఇటు పక్క అంతా కూడా మంట కాల్చడానికి ఏదో ఉంటాయి కదా హిందూకి సంబంధించి, అది ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఆ హిందూ అన్యుడైన చనిపోయేటువంటి సమయంలో ఆయనకున్నటువంటి బంగారాన్ని, ఉంగరాల్ని, గొలుసుల్ని అన్నీ తీసేసి పట్టు వస్త్రాలు సంథింగ్ ఏదో కట్టి ఆ చెక్కల మీద ఆయన పడుకోబెట్టారు. వాళ్ళ కుమారుడా లేకపోతే ఇంటి వారు ఎవరో వచ్చి ఆ దహన కార్యక్రమాలన్నీ కూడా జరిగిస్తూ ఉన్నారు. ఒక పక్కనేమో ఇంకొక వ్యక్తి భూస్థాపిత కార్యక్రమంలో కొద్దిసేపట్లో ఆమె యొక్క శరీరం కూడా మట్టిలో మట్టి అయిపోతూ ఉంది. ఆ సమయంలో నాకు దేవుడు ఒక మాటను నేర్పించాడు, ఒక గొప్ప పాఠాన్ని నేర్పించాడు. ఇద్దరు మనుషులే. ఒక వ్యక్తి ఏమో క్రీస్తుని అంగీకరించి చనిపోయి దేవుని రాజ్యానికి వెళ్తా ఉంది. ఒక వ్యక్తి చాలా ఆస్తిపరులు కానీ క్రీస్తుని అంగీకరించలేదు. ఈ మంటల్లోనూ శరీరం కాలిపోతా ఉంది. రెండో మరణంలో కూడా ఆత్మ కాలిపోవలసిన అవసరం ఉంది. ఇద్దరూ కూడా, ఒకరేమో క్రీస్తుని అంగీకరించి చనిపోయి దేవుని రాజ్యానికి వెళ్తున్నారు, ఒకరేమో క్రీస్తుని అంగీకరించకుండా శరీరం ఏ విధంగా అయితే కాలిపోతా ఉందో ఆత్మ కూడా కాలిపోయేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతూ ఉంది. రక్షణ అండి, మనసులో దేవునికి స్థానమే గొప్ప రక్షణ. మన మనసులో, మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంత చోటిస్తేనే ఆత్మ రక్షించబడుతుంది. ఎంత చోటిస్తే ఆ చోటు ఇస్తావేమో అని చెప్పి మనందరి హృదయాలు బయట ఆయన నిలిచి తలుపు తడతా ఉన్నాడు. అంతేకాని క్రైస్తవ్యం మతం కాదండి, నిత్య జీవానికి మార్గం, నరకం నుంచి తప్పించేటువంటి మార్గం, నిత్యమైనటువంటి జీవాన్ని ఇచ్చేటువంటి ఏకైక మార్గం. దాన్ని తెలుసుకోవడానికి మనం ఎందుకు ఇంకొన కూడా ఆలస్యం చేస్తున్నాం అర్థం కావట్లేదు. అమెరికాలో జరిగిన ప్రమాదం ఒక పెద్ద పాఠాన్ని నేర్పించింది. అంత పెద్ద ప్రమాదంలో బయటపడినటువంటి, సురక్షితంగా కాపాడబడినటువంటి ఆ ఒక్క మ్యాన్షను నీవు నేనే ఉండాలి. ఖచ్చితంగా ఆ రోజున తప్పించబడాలి అంటే బ్రతుకుండగా దేవుణ్ణి స్వీకరించాలి. దయించి విషయాన్ని అనేక మందికి తెలియపరచండి, అనేక మందికి చేర్చండి. వీలైనంత మందిని దేవుని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు రక్షించడానికి ప్రయత్నం చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.